చాలా తక్కువ రేట్కి only three forty nine రూపీస్కి, only three forty nine రూపీస్కి ఎయిట్ కలర్ సెట్ వస్తుంది.
Three forty nine. అబ్బా ఆహాహా చూడండి త్రీ ఫార్టీ నైన్లో
ఇది డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి, డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇగో డిజైన్స్ చాలా వస్తాయి.
చూడండి.
తక్కువ రేట్కి ఇస్తాయి. ఇది కూడా డైలీ వేర్ ఐటమ్, చాలా బాగుంది క్వాలిటీ అయితే, సాఫ్ట్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది.
వా క్వాలిటీ బాగుంది సార్, మంచిగా ఉంది క్వాలిటీ.
ఇది బ్లౌజ్ ఉందో చూడండి, ఇది బ్లౌజ్ వచ్చేసి ఇది సారీ మొత్తం చూడండి.
అచ్చా ఆహా చూడండి. ఓకే వా వా
సారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది.
sir two ninety five two ninety ఫైవ్తో తక్కువ ప్రైస్లో ఇది మీకు వెరైటీ డిజైన్స్ వేరే వేరే ఉంటాయి.
Two ninety five rupees ఉంది.
బర్బరీ మీకు.
ఈ దాంట్లో బండల్ చూసుకోండి, బండల్ ఇలా వస్తాయి చూడండి, ఎయిట్ పీస్ బండల్, ధమాకా ప్రైస్, పది పీస్ షర్ట్ వస్తుంది.
అచ్చా ప్రైస్ అయితే సార్ ధమాకా ప్రైస్ ఇస్తున్నారు.
ఈ దాంట్లో బండల్ వచ్చేసి ఇలా వస్తాయి చూడండి, బండల్కి టెన్ పీస్ వస్తుంది, బండల్ టు బండల్ తీసుకోవాలి.
బండలు బండలు వస్తాయి. అచ్చా ఎన్ని కావాలంటే తీసుకోండి.
చాలా తక్కువ రేట్కి ఉంది. ఇది వచ్చేసి ఓన్లీ మూడు వందల ముప్పై రూపాయలకి వస్తుంది.
అరే సార్ త్రీ
చాలా సూపర్ ఐటమ్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి.
చూడండి
ఇది వచ్చేసి మీకు ఓన్లీ త్రీ ట్వంటీ రూపీస్కి పడతాయి, only three twenty రూపీస్కి.
కేవలం sir three twenty మూడు వందల ఇరవై రూపాయలు.
ఇక బండల్ ఓన్లీ బండల్స్ చూసుకోండి, ఇలా ఇలా బండల్స్ వస్తాయి చూడండి,
బండల్ బండల్ ఎన్ని కావాలి తీసుకోండి. ఇది కూడా మీకు మాష్మల్లో ఐటమ్ ఉంది.
ఇలా మిక్స్ మాష్మిల్లో ఉన్నాయి,
Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చినామండి మనం తాజ్ టెక్స్టైల్కి. తాజ్ టెక్స్టైల్లో ఇవాళ కూడా మన స్పెషల్ వీడియో అవుతుంది. ఇక్కడ మీకు తెలుసు అందరికీ, చాలామందికి డైలీ వేర్లో చాలా చాలా మంచి మంచి రకాలు ఉంటాయి. సో డైలీ వేర్లో అంటే ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా మీకు డైలీ వేర్లో ప్రైస్ ఇస్తారు ఇక్కడ. సో ఇవాళ కూడా స్పెషల్ ఇప్పుడు నడుస్తున్న సీజన్ కోసం పెట్టుబడులకు అలాంటివి కావాలంటే మీకు ఇప్పుడు క్రిస్మస్ ఉంది, న్యూ ఇయర్ ఉంది, దాని తర్వాత పొంగల్ ఉంది, ఇలాంటి అలాంటి కలెక్షన్ తీసుకొచ్చారు సార్ ఇప్పుడు. సో చాలా ధమాకా వీడియో అవుతుంది ఇది కూడా. సో మీరు కంప్లీట్ వీడియో చూడండి. సో సార్తో కూడా మనం డీటెయిల్స్ తీసుకుందాం. సార్ ఎలా ఉన్నారు? మీరు బాగున్నారు?
చాలా బాగున్నారు. ఇప్పుడు ధమాకా వీడియో తీసుకొచ్చిన, చాలా మంచిగా ఆఫర్ తీసుకొచ్చిన, క్రిస్మస్ వస్తుంది దానికోసం ఆఫర్ వెరైటీ తీసుకొచ్చిన, ఫైన్సీ వెరైటీ ఉంది, ఆఫర్లో ఉంది, చాలా తక్కువ రేట్లో ఉంది, మంచి వెరైటీ ఉంది. మొత్తం వీడియో చూస్తే మీకు అన్ని వెరైటీలు దొరుకుతాయి మీకు.
అచ్చా లాస్ట్ టైం.
ఇంతకుముందు కూడా వీడియో చేసిన చాలా మంచిగా రెస్పాన్స్ వచ్చింది. ఈ వీడియోలో కూడా చాలా మంచిగా రెస్పాన్స్ ఇచ్చేయండి మీరు. చాలా మంచి మంచి ఎట్లానే వెరైటీ తీసుకొస్తాం మీకోసం.
సార్ ఒక్కసారి అడ్రస్ కూడా చెప్పండి.
ఇది మదీనా మార్కెట్, ఇది షాదాబ్ హోటల్ అవతల కొంచెం పెట్రోల్ పంప్ ఉంది, దాని ముంగట గల్లీ ఉంది. గల్లీలో రాగానే ఫస్ట్ లెఫ్ట్ తీసుకోవాలి. Madina market M K textile shop, shop పేరు మనది ఎంకే టెక్స్టైల్ షాప్ నే షాప్ నంబర్ నూట ఎనిమిది.
ఓకే ఓకే సార్ ఒక్కసారి అడ్రస్ కూడా చెప్పండి.
అడ్రస్ ఇది మదీనా మార్కెట్లో వస్తాయి సార్. షాదాబ్ హోటల్ అవతల కొంచెం వస్తే పెట్రోల్ పంప్ ఉంది, దాని ముంగట ఒక గల్లీ ఉంది. గల్లీలో లోపల రాగానే ఫస్ట్ లెఫ్ట్ తీసుకోవాలి. ఫస్ట్ లెఫ్ట్ తీసుకుంటే కొంచెం లోపలికి వస్తే మన షాప్ ఉంది. షాప్ పేరు తాజ్ టెక్స్టైల్ ఉన్నాయి, షాప్ నెంబర్ నూట ఎనిమిది ఉన్నాయి.
అచ్చా one zero eight Taj textile.
Madina market తార్ Madina market Taj textile shop number నూట ఎనిమిది.
చూడండి చాలా దగ్గరలో మీకు మదీనా సిగ్నల్ నుంచి చాలా దగ్గరలో ఉంది షాప్. సో విజిట్ చేస్తే కూడా విజిట్ చేయండి, ఎందుకంటే డైలీ వేర్లో చాలా రకాలు మీరు చూసి తీసుకోవచ్చు ఇక్కడ. సో ఇప్పుడైతే ఈ వీడియోలో కూడా మంచి ఆఫర్ ఇస్తుంది సార్. సో చూద్దాం సార్, స్టార్ట్ అవుతుంది ఫస్ట్.
ఇదిగో ఇది చూడండి, ఫస్ట్ ఐటమ్ ఉన్నాయి, చాలా మంచి ఐటమ్, చాలా మంచి ఐటమ్ ఉన్నాయి, చాలా రెస్పాన్స్ వచ్చింది.
ఆహా ఆహా అచ్చా
ఫస్ట్ టైం వేసిన ఇది ఐటమ్, ఇంతకుముందు వీడియోలో వేసిన ఐటమ్ చాలా రెస్పాన్స్ వచ్చింది, చాలా మంచిగా రెస్పాన్స్ వచ్చింది.
ఓహో చూడండి వావ్
ఉన్న సారీస్ మొత్తం అయిపోయింది, ఇదండి మొత్తం సేల్ అయిపోయింది సారీస్. ఇంకోసారి రీస్టాక్ అయింది. ఇది వచ్చేసి బ్లౌజ్ చూడండి, ఇది బ్లౌజ్ వచ్చేసి ఇది మొత్తం సారీ.
చూడండి వా వా అంటే సార్ మంచిగా ఫ్యాన్ మంచిగా ఉంది చాలా ఫ్యాన్స్ బా.
సారీ చూడండి ఎలా ఉంది, చాలా సూపర్ సారీ ఉన్నాయి, చాలా సూపర్ సారీ. ఇంకోసారి ఓపెన్ చేస్తా చూ చూడండి మీరు, చాలా మంచి డిజైన్ ఉన్నాయి, చాలా తక్కువ రేట్కి ఉన్నాయి.
అచ్చా అన్నీ మంచిగా ఉంటాయి అన్నీ వెరైటీ.
రేట్ చాలా రేట్ అయితే చాలా రీజనబుల్ రేట్ ఉన్నాయి.
అచ్చా ఆహా
కస్టమర్ మంచిగా సంపాదించుకున్నారు తీసుకోపోయి.
అచ్చా
చాలా త్రీ హండ్రెడ్ ప్లస్ ఐటమ్ ఉన్నాయి ఇవి. ఇది వచ్చేసి మీకు ఓన్లీ వన్ ఫార్టీ నైన్ రూపీస్కి వస్తాయి.
కేవలం sir one forty nine.
Only one forty nine రూపీస్కి ట్వంటీ పీస్ బండల్ వస్తుంది.
ఆహాహా తీసుకోవాలి.
బండల్ మొత్తం తీసుకోవాలి. ఎలా వస్తాయి చూడండి డిజైన్స్, అవి రకాలు
మొత్తం హెవీ రకాలు ఉంటాయి దీంట్లో. Three hundred four hundred plus items ఇవి. One forty nine కేవలం వన్ ఫార్టీ నైన్లో ఇది వెరైటీ చూడండి ఎంత బాగుంది సార్.
one forty nine రూపీస్కి ఓన్లీ.
ఒకసారి వెరైటీ బాగుంది మంచి.
చాలా సూపర్గా ఐటమ్ ఉంది. వన్ ఫార్టీ నైన్కి ఎక్కడ దొరకదు. త్రీ హండ్రెడ్ ప్లస్ ఐటమ్ ఉన్నాయి ఇవి.
అవునవును, దీంట్లో మీకు అన్ని రకాలు ఉన్నాయి. అమ్మే అమ్మే వాళ్ళు రీసేల్ చేసే వాళ్ళకి చాలా లాభం ఉంది సార్ ఇది.
చాలా మంచి. ఇంతకుముందు కూడా వేసిన చాలా రెస్పాన్స్ అయింది.
ఆహా
ఇంకా కస్టమర్ అడుగుతున్న దానికోసం వేసిన.
వేస్తున్నా తీసుకోండి ముందు. మరి లిమిటెడ్ కూడా ఆఫర్ స్టాక్ ఉంది, ఇది తొందరగా బుక్ చేసుకోండి. కేవలం వన్ ఫార్టీ నైన్లో వస్తుంది సార్.
స్టార్ట్. ఎన్ని కావాలో తీసుకోవచ్చు. ఇట్లా బండల్ బండల్ వస్తాయి చూడండి, ఎన్ని కావాలో తీసుకోవచ్చు.
అచ్చా అచ్చా వా వా
ఇరవై చీర బెండ వస్తుంది. చాలా బండల్స్ ఉన్నాయి, పైన ఉన్నాయి బండల్స్, అన్ని బండల్స్ తీయాలి, అందుకోసం టూ బండల్స్ తీసి చూపిస్తున్నా.
అవును
ఇరవై పీస్ కట్ట వస్తుంది, కట్ట మొత్తం తీసుకోవాలి. Only one forty nine rupees.
one Forty నైన్లో.
ఇంకొక నెక్స్ట్ ఐటమ్ ఇది ఇది ఉన్నాయి చూడండి, డోలా సిల్క్. ఇది కూడా చాలా ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నా. చెక్స్ మోడల్ ఉన్నాయి, ప్రింటెడ్ ఉన్నాయి, దాంట్లో అన్ని మిక్స్ ఉన్నాయి.
అచ్చా చూడండి చూడండి చూడండి.
చాలా ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నా. ఇది కూడా చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓహో
ఇగో ఇది చెక్స్ మోడల్ ఉన్నాయి, ట్రిపుల్ కలర్ వస్తుంది దాంట్లో వచ్చేసి. ఇగో ఈ దాంట్లో కలర్స్ కూడా దొరుకుతాయి మీకు. ఇగో బండల్కి ట్వంటీ వస్తుంది. ఇంకో డిజైన్ చూపిస్తా చూడండి.
ఓకే చూడండి. అచ్చా డిజైన్స్ వేరే వేరేగా ఉంటాయి మొత్తం.
ఇగో సూపర్ డిజైన్స్ ఉన్నాయి, డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి, సూపర్గా డిజైన్స్ ఉన్నాయి.
ఆహా చూడండి.
ఇగో చూడండి డిజైన్ ఎలా ఉంది చూడండి.
ఓకే
చాలా తక్కువ రేట్కి ఇస్తున్నా, ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నా. ఎక్కడ ఇయర్ ఎవరి ఇయర్, వేరే షాప్ వాళ్ళైతే ఎవరి ఇయర్, నాది రేట్ది గ్యారంటీ ఉంటుంది.
అవా చూడండి అన్నీ మంచి చీరలు ఉంటాయి.
చాలా మంచిగా ఉన్న చీరలు అయితే, చాలా సూపర్గా ఉన్న చీరలు.
వా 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 చూడండి వా మంచి చీర ఉంది ఇది కూడా.
ఇగో ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది బ్లౌజ్ వచ్చేసి ఇగో ఇదంటే బండలు కూడా చూపిస్తా చూడండి.
బండల్ బండల్. అచ్చా
డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి, బండలు చూడండి ఎలా ఉన్నాయి.
సార్ సార్ ప్రైస్ ఎంత ఇస్తుంది సార్ ఇది?
ఇగో బండల్స్ ఇలా వస్తాయి చూడండి. అన్న ప్రైస్ వచ్చేసి ఇది ఓన్లీ మీకు టూ ఫిఫ్టీ రూపీస్ పడతాయి.
ప్రైస్ ప్రైస్ కేవలం two fifty rupees, రెండు వందల యాభై రూపాయలు.
Only two fifty rupees, రెండు వందల యాభై రూపాయలకి వస్తాయి.
ఈ టూ ఫిఫ్టీ రూపీస్లో మీకు ఈ వేరే వేరే కలంకారీ వేరే డిజైన్స్ అవి చాలా వరకు హెవీ డిజైన్స్ ఉంటాయి. ఇది కూడా sir four hundred five hundred item.
heavy designs ఉన్నాయి, బండల్కి బండల్కి twenty వస్తుంది, ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్కి పడుతుంది.
Two fifty రూపీస్లో డిజైన్స్ చాలా ఉన్నాయి చూడండి. దీంట్లో సార్ దగ్గర మొత్తం ఇలాంటి కాన్సెప్ట్ ఉంటుంది మీకు. చాలా వరకు అయితే అమ్మే వాళ్ళకైతే చాలా లాభం ఉంటుంది. ఎందుకంటే అమ్మే వాళ్ళు అంటే ఒకటే డిజైన్లో అన్నీ కావాలని తీసుకొని ఇలా ఉంటే ఏమంటుంది, వాళ్ళు కూడా తీసుకెళ్ళి మంచిగా సేల్ రీసేల్ చేసే వాళ్ళకు చాలా రీసేల్ చేసుకోవచ్చు. ఒక్క ఒకటి ఒకటి రెండు మూడు తీసుకోవాలి కదా, అలాంటి వెరైటీస్ కూడా. సో కంపల్సరీ సెట్ వైజ్ తీసుకోవాలి. ఇది తీసుకెళ్ళి మంచి లాభం చేసుకుని చూడండి.
ఇంకొక నెక్స్ట్ ఐటమ్ ఇది మిక్స్ మాష్మిల్లో వస్తుంది. ఇగో మిక్స్ మాష్మిల్లో డిజైన్ చూడండి ఎలా ఉన్నాయి, బంగారం లాగా డిజైన్ ఉన్నాయి, చాలా మంచి డిజైన్ ఉన్నాయి చూడండి.
మిక్స్ మార్ష్మెల్లో. అచ్చా ఓహోహో మా మార్ష్మెల్లో అంటే మీకు ఎంత మంచిగా ఉంటుంది.
ఇగో డిజైన్ చూడండి, ఇగో డిజైన్ చూడండి, ఎంత ఎంత సూపర్ సూపర్ డిజైన్స్ ఉన్నాయి చూడండి.
ఓకే వా ఓకే ఓహో
ఇగో బండల్కి ట్వంటీ వస్తుంది, ఇది ఇరవై వస్తుంది బండల్కి.
అచ్చా
చాలా సూపర్ ఐటమ్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి.
చూడండి
ఇది వచ్చేసి మీకు ఓన్లీ త్రీ ట్వంటీ రూపీస్కి పడతాయి, only three twenty రూపీస్కి.
కేవలం sir three twenty, మూడు వందల ఇరవై రూపాయలు.
ఇగో బండల్ ఓన్లీ బండల్స్ చూసుకోండి, ఇలా ఇలా బండల్స్ వస్తాయి చూడండి.
బండల్ బండల్ ఎన్ని కావాలి తీసుకోండి. ఇది కూడా మీకు మార్ష్మెల్లో ఐటమ్ ఉంది.
ఇగో ఇలా మిక్స్ మాష్మిల్లో ఉన్నాయి.
అచ్చా, ఆహా, కేవలం three twenty rupees.
Bundle to bundle three twenty rupees, bundle to bundle తీసుకోవాలి.
దీంట్లో మొత్తం చాలా ఫ్యాన్సీ మిక్స్ ఉంటాయి.
మొత్తం ఫైన్సీ మిక్స్ వస్తుంది.
తీసుకోవాలని మీరు వీడియో కాల్ కూడా చేసి సెలెక్ట్ చేసుకోవాలంటే చేసుకోండి. మంచి ఆఫర్లు ఇస్తుంది సార్, తక్కువ ప్రైస్లో చూడండి.
దీంట్లో ఒక సారీ ఓపెన్ చేస్తా చూడండి, ఎంత ఎలా ఉంది చూడండి, డిజైన్ చూడండి. ఇగో ఎలా ఉంది చూడండి, చాలా సూపర్ డిజైన్ ఉన్నాయి.
ఓకే ఓకే, అచ్చా వా,
డిజైన్స్ క్లాత్ అయితే చాలా ఉంది. ఇగో ఇగో డిజైన్ చూడండి, చాలా సూపర్ డిజైన్ ఉన్నాయి.
చూడండి, వా వా, అచ్చా,
ఇగో మొత్తం ఇట్లానే వస్తుంది సారీస్, డిజైన్స్ కూడా ఇట్లానే వస్తుంది, చాలా సూపర్గా ఉంది.
ఓకే.
ఇగో వేరే డిజైన్ చూడండి, ఇంకో ఇంకో డిజైన్ చూపిస్తాను.
ఈ డిజైన్ కూడా చూడండి ఒకసారి.
ఇది కూడా చాలా మంచిగా ఉంది డిజైన్. డిజైన్స్ అయితే చాలా బాగా బాగా డిజైన్స్ ఉంది. ఇది బ్లౌజ్, ఇది చీర, మొత్తం చీర డిజైన్ అయితే చాలా సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్
అన్నీ మంచి మంచి రకాలు.
చాలా మంచి రకాలు ఉన్నాయి. ఇది రేట్ వచ్చేసి మీకు ఓన్లీ త్రీ ట్వంటీ రూపీస్కి వస్తుంది, కేవలం three twenty rupees, twenty piece bundle.
కేవలం త్రీ ట్వంటీలో మీకు. ఆహా, Twenty piece. ఇప్పుడు దాకా బండలు చూపించారు కదా సార్, పైన పెట్టారు. సో అది కూడా మీకు ఆఫర్లో ఉంది, త్రీ ట్వంటీ రూపీస్.
ఇంకొక నెక్స్ట్ ఐటమ్ ఇది కూడా ఉంది చూడండి. ఇది కూడా మాష్మిల్లో ఐటమ్ ఉంది. ఇది కూడా కవర్ ప్యాకింగ్కి వస్తుంది, చాలా మంచిగా వస్తుంది.
అచ్చా, ఇది కూడా మార్చుకోండి.
ఇది కూడా కవర్ ప్యాకింగ్, బండల్కి టెన్ పీస్ వస్తుంది.
ఓకే,
ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి.
ఈ బండలో టెన్ పీస్ ఉంటాయి.
బండల్కి టెన్ పీస్, చాలా సాఫ్ట్గా వస్తుంది, మెత్త హెవీ మాష్మిల్లో ఉన్నాయి.
హెవీ మార్ష్మెల్లో ఇది.
బార్డర్స్ ఫైన్సీ బార్డర్స్ వస్తాయి అన్నిటికీ.
ఓకే, అచ్చా,
ఇగో ఇది వచ్చేసి బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ ఎట్లా ఉంది చూడండి, కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి మొత్తం సారీ బటర్ఫ్లై డిజైన్ సారీ ఉన్నాయి చూడండి, చాలా మంచిగా ఉన్నాయి.
బటర్ఫ్లై డిజైన్లో విత్ బార్డర్ కూడా బాగుంది, చాలా బాగుంది.
బార్డర్ కూడా చాలా సూపర్గా ఉన్నాయి.
ఓహో,
ఓహో ఫినిషింగ్లో బార్డర్ ఉన్నాయి. ఇగో ఇది మొత్తం సారీ చూడండి ఎలా ఉంది, చాలా బాగుంది సారీ. ఇది వచ్చేసి పల్లో డిజిటల్ డిజైన్ ఉంది మొత్తం.
ఓకే, డిజైన్స్ అన్నీ వేరే వేరేగా మీకు.
ఇగో ఇది పది పీస్ షర్ట్ వస్తుంది. ఈ దాంట్లో బండల్ వచ్చేసి ఇలా వస్తాయి చూడండి, బండల్కి టెన్ పీస్ వస్తుంది, బండల్ టు బండల్ తీసుకోవాలి.
బండలు బండలు వస్తాయి. అచ్చా, ఎన్ని కావాలంటే తీసుకోండి.
చాలా తక్కువ రేట్కి ఉంది. ఇది వచ్చేసి ఓన్లీ మూడు వందల ముప్పై రూపాయలకి వస్తుంది, Only three thirty rupees,
అరే sir, three thirty rupees. అంటే ఇప్పుడు సార్ మార్కెట్ నుంచి కంపేరింగ్ చేస్తే మీరు ఒక వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ దగ్గర మార్జిన్ పెట్టి తక్కువ తక్కువ పెట్టేసి అమ్ముతారు చూడండి.
చాలా తక్కువ ఉంది.
చాలా మీకు కస్టమర్లు కూడా వాళ్ళు తీసుకెళ్తే మంచి ఆఫర్లో అమ్ముకోవచ్చు ఇది కూడా.
ఇంకొక నెక్స్ట్ ఐటమ్, ఇది కొత్త ఐటమ్ ఉంది చూడండి. ఇది బర్బరీ అని వచ్చింది, కొత్త ఐటమ్ ఉంది.
అచ్చా, బర్బరీలో.
డిజైన్ చూడండి ఎలా ఉంది.
ఓహో,
ఎయిట్ పీస్ సెట్ వస్తాయి ఇవి. ఎయిట్ పీస్ సెట్ వచ్చేసి డిజైన్ అయితే చాలా సూపర్గా ఉంటుంది.
ఓకే,
ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. Light and dark colour shirt ఉంది. ఇక చూడండి,
light and dark colour.
light and dark colour shirt వస్తుంది. ఇక చూడండి సారీ చూడండి ఎలా ఉంది, చాలా సూపర్ కాంబినేషన్, కలర్ కాంబినేషన్ అయితే చాలా సూపర్గా ఉంది.
Okay, ఆహా, బా, అవునవును,
ఇంకా ఫినిషింగ్ చూడండి, డిజైన్ ఫినిషింగ్ చూడండి ఎలా ఉంది, చాలా సూపర్గా ఉంది డిజైన్ ఫినిషింగ్ అయితే.
డిజైన్ ఫినిషింగ్ బాగు బాగుంది సార్.
ఫైన్సీ సారీ ఉన్నాయి, బర్బరీ సిల్క్ సారీ ఇవి.
ఓకే, చూడండి మంచి,
చాలా రేట్ కూడా చాలా రీజనబుల్ ఉంది. ఇగో చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది ఇది మొత్తం సారీ, ఇది వచ్చేసి బ్లౌజ్.
చూడండి, వావ్.
ఇది రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. ఈ దాంట్లో వచ్చేసి ఎయిట్ పీస్ సెట్ ఉంటుంది. ఇది సెట్ టు సెట్ తీసుకుంటే మీకు only two ninety five rupees వస్తాయి, two ninety five rupees only.
ఏం sir, two ninety five, two ninety ఫైవ్తో తక్కువ ప్రైస్లో ఇది మీకు వెరైటీ డిజైన్స్ వేరే వేరే ఉంటాయి. బర్బరీ మీకు.
ఈ దాంట్లో బండల్ చూసుకోండి, బండల్ ఇలా వస్తాయి చూడండి.
అచ్చా, ప్రైస్ అయితే సార్ ధమాకా ప్రైస్ ఇస్తున్నారు.
ఎయిట్ పీస్ బండల్, ధమాకా ప్రైస్. మన ప్రైస్ ఎవరు ఇయ్యరు, నమ్మకం లేకుంటే షాప్కి విజిట్ చేసి తీసుకోవాలి.
ఆహా ఆహా, విజిట్ చేసి కూడా చూసుకోండి, తీసుకోండి మీరు నమ్మకం లేకుంటే చెప్తున్నా sir.
ఇగో ఇట్లా షర్ట్ వస్తాయి చూడండి,
Two ninety five ఇస్తాను Burberry అంటే ఇది ఐటమ్ గ్యారంటీతో ఇస్తుంది సార్.
only only two ninety five rupees. మార్కెట్లో ఎవరు ఇయ్యరు, నా గ్యారంటీ.
చూడండి.
ఇంకొకటి సారీ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి.
ఆహా,
Dark colour sari, colour combination చూడండి అది ఎలా ఉంది.
అవును, అట్లా ఏం లేదు, అన్నీ మంచి వెరైటీస్ ఇస్తుంది సార్.
రేట్ గురించి ఆలోచించేది ఏం ఏం లేదు, చాలా మంచి రేట్ ఇస్తా. ఇగో ఇది పళ్ళు, ఇది వచ్చేసి సారీ. ఇగో డార్క్ చాలా మంచిగా ఉంది చూడండి.
ఓకే, వా వా
ఇగో ఇది వచ్చేసి బార్డర్, ఇగో ఇది వచ్చేసి బ్లౌజ్.
చూడండి. ఆహా, అచ్చా చూడండి బాగుంది, మంచిగా ఉంది సార్.
ఎయిట్ పీస్ షర్ట్ వస్తే షర్ట్ మొత్తం తీసుకోవాలి, only two ninety five rupees.
two Ninety ఫైవ్లో.
ఇంకొకటి నెక్స్ట్ ఐటమ్ ఇంకొకటి ఉంది చూడండి. ఇది డెలివరీలో ఉంది, ఇది ఒకటి మిస్ అయింది అందుకోసం చూపేసిస్తున్నా.
అచ్చా, ఆహా
చాలా తక్కువ రేట్లో ఉంది. కలర్ ఇది ఎల్లో కలర్ కాంబినేషన్ చాలా మంచిగా ఉంది చూడండి.
ఆహా, వా వా, నా క్వాలిటీ బాగుంది సార్, మంచిగా ఉంది క్వాలిటీ.
చాలా తక్కువ రేట్కి ఇస్తా ఇది కూడా డెలివరీ ఐటమ్. చాలా బాగుంది క్వాలిటీ అయితే, సాఫ్ట్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. ఇది బ్లౌజ్ ఉంది చూడండి.
అచ్చా, ఆహా
ఇది బ్లౌజ్ వచ్చేసి ఇది సారీ మొత్తం చూడండి.
చూడండి. ఓకే, వా వా,
సారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇది ట్వంటీ పీస్ బండల్ వస్తుంది ఇది కూడా.
ట్వంటీ పీస్ బండల్
ఇగో ఇది బ్లౌజ్, అది పళ్ళు, ఇది బ్లౌజ్ వస్తుంది.
దీంట్లో కానీ మీకు అన్నీ వేరే డిజైన్స్ ఉంటాయి, డిజైన్స్ వేరే వేరే ఉంటాయి.
ఇగో ఇట్లా డిజైన్స్ వస్తాయి చూడండి, మిక్స్ డిజైన్స్ వస్తుంది. ఓన్లీ టూ ట్వంటీ రూపీస్కి వస్తుంది, రెండు వందల ఇరవై రూపాయలకి వస్తుంది.
ప్రైస్ టూ ట్వంటీ, రెండు వందల ఇరవై రూపాయలు.
ఇంకొక ఐటమ్ ఉంటా ఇట్లనే ఆగండి సార్. ఇంకొక ఐటమ్ ఉంది చూడండి. ఇగో ఇలా పట్టులాగా పట్టు ఐటమ్ ఉంది.
పట్టు. అచ్చా,
ఈ దాంట్లో కూడా ఫోర్ కలర్ సెట్ వస్తాయి మీకు.
ఆహా, అచ్చా, ఎయిట్ ఎయిట్ పీస్ సెట్.
ఫోర్ కాదు ఎయిట్ కలర్ సెట్ వస్తాయి. మోడల్ చూడండి ఎలా ఉంది మోడల్, చాలా మోడల్ సూపర్గా ఉంది, చాలా మోడల్ ఉంది.
వా వా
ఇగో చాలా మంచి మోడల్ ఉంది.
వా, పట్టులో చూడండి మంచిగా ఉంది, షైనింగ్ ఉంది.
ఇది కూడా రేట్ చాలా తక్కువ rate, only three forty nine రూపీస్కి.
Three forty nine.
Only three forty nine రూపీస్కి ఎయిట్ కలర్ సెట్ వస్తుంది.
అబ్బా, ఆహాహా చూడండి త్రీ ఫార్టీ నైన్లో
ఇది డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి. డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇగో డిజైన్స్ చాలా వస్తుంది, డిజైన్స్ చాలా ఉన్నాయి.
చూడండి. ఆహా, వేరే డిజైన్, ఒక డిజైన్కి ఒకటే ఒకటి చూపిస్తుంది సార్.
డిజైన్కి ఒకటొకటి చూపిస్తున్నా.
ఫోర్ పీస్ సెట్ ఉంటుంది.
ఎనిమిది కలర్ సెట్ వస్తుంది, eight piece set వస్తుంది.
అచ్చా, eight piece set, eight piece set ఉంటుంది మీకు.
డిజైన్కి ఒకటొకటి చూపిస్తున్నా మీకు.
డిజైన్స్ అన్నీ వేరే వేరే చూపిస్తారు, కానీ price three forty nine, challenging price,
ఇగో price only three forty nine రూపీస్కి పట్టు sorry, challenging price మార్కెట్లో ఎవరు ఇయ్యరు.
three days special offer.
Three days special offer ఉంది.
ఆహా,
ఇగో three forty nine rupees only.
బా, ఛాలెంజింగ్ ప్రైస్ సార్. ఇంకేమున్నాయి సార్ ఇంకా?
ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, అన్ని వెరైటీస్ వీడియోలో చూపించాలి మీకు.
ఆహా, అవును,
వీడియోలో మొత్తం చూపించండి అన్ని వెరైటీస్, చాలా వెరైటీస్ ఉన్నాయి, ఇంకా చాలా రకాల్స్ ఉన్నాయి.
చాలా అంటే సార్ మీ దగ్గర మీకు.
ఇంకా ఇగో ఒక ఐటమ్ ఇది కూడా చూపిస్తా చూడండి.
అచ్చా, ఆహాహా,
ఇది కూడా చాలా తక్కువ రేట్. ఇగో చాలా వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి, అన్ని వెరైటీస్ వీడియోలో చూపలే, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇగో ఇది కూడా ఫైన్సీ ఉన్నాయి, డిజిటల్ సిల్క్ వస్తుంది.
బా ఇది ఆహా,
ఇది వచ్చేసి మీకు ఓన్లీ టూ సెవెంటీ ఫైవ్ రూపీస్కి వస్తాయి.
కేవలం sir two seventy five.
Only two seventy five రూపీస్కి.
అరే రెండు వందల డెబ్బై ఐదు రూపాయల్లో మీకు డైలీ వేర్ కాదు ఫ్యాన్సీ ఐటమ్ ఇస్తుంది సార్.
బ్లౌజ్ డిఫరెంట్ వస్తుంది, అపోజిట్ బ్లౌజ్ వస్తుంది ఓన్లీ టూ సెవెంటీ ఫైవ్ రూపీస్కి.
బా అబ్బా, టూ సెవెంటీ ఫైవ్. ఇది కూడా సెట్ ఎంత ఉంటుంది సార్?
ఇది సైడ్ వచ్చేసి only five piece, five piece shirt వస్తుంది.
Five piece set ఉంటుంది మీకు. కానీ ప్రైస్ అయితే ఛాలెంజింగ్ ఇస్తుంది సార్. చూడండి, మీకు చూపించిన ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అన్ని వెరైటీస్ మీకు అమ్మే వాళ్ళకైతే చాలా బెనిఫిట్ ఉంది వాళ్ళకు. ఎందుకంటే వాళ్ళు తీసుకుంటారు, బండలు బండలు తీసుకుంటే కూడా వాళ్ళకు ఒకటే డిజైన్లో కాదు, అన్ని మిక్స్లో వస్తాయి సార్ దగ్గర. చాలామంది తీసుకెళ్ళి అందుకోసం అమ్ముకోనికి మంచిగా తాజ్ టెక్స్టైల్కి వస్తారు. సో మీరు కూడా విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. నమ్మకమైన షాప్ ఉంది సరే. ఖచ్చితంగా లైక్ షేర్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you sir.